యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం అండి. ప్రకృతి సంస్కృతి సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ ఛానల్ భారతీయ వైదిక భావజాలానికి మరియు ఆధునిక విజ్ఞాన శాస్త్ర భావజాలానికి వారధిలా నిలుస్తుంది. నేను చేసే ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు జ్ఞానాన్ని విస్తరింపచేయండి. ఈ వీడియోలో మనము వర్ణమాల యొక్క వర్ణనను తెలుసుకుందాము. వర్ణమాల యొక్క వర్ణన అంటే మన యొక్క సంస్కృతంలో కానీ ఆంధ్ర భాషలో కానీ ప్రతి ఒక్క అక్షరానికి ఒకానొక నిర్దిష్టమైనటువంటి అర్థము మరియు భావము మరియు వర్ణన, అంటే వర్ణం అంటే రంగు అన్నమాట. ఆత్మయోగం చేసినటువంటి వాళ్లకు ఆ యొక్క అక్షరాల యొక్క రంగు కనపడుతుంది. లేకపోతే మనం ఈ రోజుల్లో అయితే కంప్యూటర్ ద్వారా కూడా ఆ రంగును నిర్దేశించారు. సరే, ఇప్పుడు అవి మనం రంగుల గురించి మనం చెప్పలేము, కానీ వాటి యొక్క అర్థాలు భావాలు మాత్రమైతే ఈ యొక్క వీడియో సిరీస్లో తెలుసుకుందాము. మొట్టమొదటిగా ఈ వీడియోలో నేను ఆ అనే అక్షరం యొక్క అర్థము భావము వివరించదలుచుకున్నాను. ఆ అనేది, ఆ శబ్దం అనేది చాలా భాషలలో మొట్టమొదటి శబ్దముగా ఉంటుంది. తెలుగులో కానీ, తమిళంలో కానీ, కన్నడంలో కానీ, ఇంగ్లీష్లో కానీ, సంస్కృతంలో కానీ, ఇంకపోతే గ్రీకులో కానీ, ఏ భాషలో అయినా కానీ ఆ అనే అక్షరం మొట్టమొదటి అక్షరం అయి ఉంటుంది అన్నమాట. తర్వాత వేరే అక్షరాలు ఏదైనా అయి ఉండొచ్చు, కానీ మొట్టమొదటి అక్షరం మాత్రం ఆ అనేదే వస్తుందన్నమాట. చాలా భాషల్లో నేను పరిశీలించినటువంటి చాలా భాషల్లో ఆ అనే అక్షరమే మొట్టమొదటి వస్తుందన్నమాట. కాబట్టి ఆ అంటే ఏమీ లేదు అని చెబుతూనే ఏదో ఉంది అనేటువంటి అద్వైత స్థితి అన్నమాట. ఈ అక్షరాలన్నీ మనకు ఎక్కడి నుంచి వచ్చాయి? సంస్కృత భాషలో ఉండేటువంటి అక్షరాలన్నీ ఎక్కడి నుంచి వచ్చాయంటే మాహేశ్వర సూత్రాలు అనేటివి ఉంటాయి. ఆ మహేశ్వర సూత్రాలలో నుంచి ఈ యొక్క అక్షరాలన్నింటినీ మనము తెచ్చుకున్నాం అన్నమాట. పరమశివుడు తన యొక్క ఆ యొక్క డమరుకాన్ని 14 సార్లు వాయించితే ఆ డమరుకంలో ఉండేటువంటి ఆ డమరుకంలో మోగినటువంటి శబ్దాలు సనకాది ఋషులు విన్నారు. వాటిల్ని మనకు అక్షర రూపంలో ఇచ్చారు. సృష్టి అలానే మొదలైంది, వాంగ్మయం అనేది అలానే మొదలైంది అన్నమాట. అలా ఆ అనే అక్షరంతో మొదలయ్యేదే మొదలవుతుంది సృష్టి అనేది. ఆ అంటే సృష్టి అకారంతో మొదలవుతుంది. అకారానికి పూర్వం ఉనికి లేదు. అకారంతో సృష్టి యొక్క గుణింతము మొదలవుతుంది. గుణింతము అంటే గుణగణాలను తలంపజేసేదన్నమాట. అంటే ఒకానొక అక్షరానికి మల్టిపుల్ ఫ్యాక్టర్స్ అన్నమాట. ఇప్పుడు ఉదాహరణకి ఫ్యాక్టర్స్ ఆఫ్ 9 అని అన్నారనుకో, 9th table చెప్పేస్తాం అనమాట. ఫ్యాక్టర్స్ ఆఫ్ 10 అంటే 10th table చెప్పేస్తాము. అదేవిధంగా ఫ్యాక్టర్స్ ఆఫ్ కా అన్నామనుకో, కా కా గా కా కా కి కి కు కు అయి చెప్తామన్నమాట. అలా గుణింతము అని అంటే ఒకానొక బేస్ సౌండ్కి, బేస్ సౌండ్ అంటే కా అనే అక్షరం అయినటువంటి దీన్ని స్వర్ణము అని కూడా అంటారు, స్వవర్ణము అని కూడా అంటారు, లేకపోతే మనకు హల్లులు అని కూడా అంటారు. హల్లు అనేది కూడా ఎందుకంటారో తర్వాత ఎక్కడో ఒకచోట వీడియోలో నేను చెప్తాను, వీడియోలలో ఎక్కడో ఒకసారి చెప్తాను. ఇప్పుడైతే ఆ అనే పదానికి పదం యొక్క ఆ అనే అక్షరం యొక్క మూల అర్థం ఏమిటో తెలుసుకుందాం. ఆ అంటే సృష్టి ఆకారంతో మొదలవుతుంది. ఆకారానికి ముందు ఉనికే ఉండదన్నమాట సృష్టికి. అకారంతో సృష్టి యొక్క గుణింతము మొదలవుతుంది. ఉనికి లేని సృష్టి ఏమీ లేదు అని ఒక సంకల్పం చేస్తుంది. ఏమీ లేదు అని సంకల్పం చేసుకున్నది అంటే ఏమిటి? ఆ సంకల్పం చేసింది ఎవరు? అది ఏమిటి అని మనం పరిశీలిస్తే అక్కడ ద్వంద్వభావం వస్తుంది, అంటే ద్వైత స్థితి వస్తుంది అన్నమాట. తర్వాత ఆ అంటే ఏమీ లేదు అని ఎలా చెప్పగలము? ఆ అంటే దాని యొక్క ఆ అనే యొక్క అక్షరం యొక్క ఏమీ లేదు అనే దానికి ఎలా మనము వివరణ ఇవ్వగలము అని అంటే, ఆ అనే అక్షరంతో, ఆ అనే అకారంతో మొదలయ్యేటువంటి అక్షరాలను పరిశీలన, పరిశోధన, ఆత్మశోధన చేసి ఆ అనే బీజ అక్షరము లేదా ఆ అనే బీజ మంత్రము లేదా ఆ అనేటువంటి అక్షరము యొక్క అర్థాలు మనము తెలుసుకుంటామన్నమాట. సంస్కృతంలో కానీ ఆంధ్ర భాషలో కానీ ప్రతి శబ్దము కూడా ఒకానొక మంత్రమే. ఎందుకంటే బీజంలో అసలు ఈ యొక్క వాంగ్మయం అంతా ఎక్కడి నుంచి వచ్చింది? ఈ యొక్క బీజ అక్షరాలతోనే వచ్చిందన్నమాట. ఇప్పుడు బీజ అక్షరాలు అని ఎందుకన్నారంటే కర్మ అనే బీజగణితం అనేటువంటి వీడియోలో నేను చెప్పాను ఈ విషయము. కర్మ అనేది ఎక్కడైతే మొదలవుతుందో అక్కడే బీజ అందుకనన్నారనమాట. బీజ శబ్దాలు కానీ, బీజ అక్షరాలు కానీ, బీజ మంత్రాలు కానీ. అంటే మనం చాలామంది ఏమనుకుంటూ ఉంటారంటే ఏదో మంత్రాలలో ఉండేటువంటి అక్షరాలే బీజాక్షరాలు అనుకుంటారు. కానీ ప్రతి అక్షరము కూడా ఒకానొక మంత్రమే అన్నమాట, బీజాక్షరమే. ఇది పరమరహస్యము, కానీ నేను ఇప్పుడు బహిర్గతం చేశాను. అర్క మొట్టమొదటి పదము మనము సూర్యభగవానుడి యొక్క పేరు చెప్పుకుందాము. అర్క అంటే సూర్యుడు అనమాట. ఎవరైతే కామ్య భావముతో రమించరో వారే అర్క. ఆ అంటే లేనిది, రమించనిది. అర్క అంటే కామ్యభావంతో రమించేది అన్నమాట. కానీ సూర్యుడు కామ్యభావంతో రమించడు, అలా ఉంటాడనమాట. తన ప్రకాశాన్ని తాను వెలుగు ప్రకాశిస్తూ ఉంటాడు. తన శక్తిని తన యొక్క గురుత్వాకర్షణ శక్తి ద్వారా అన్ని గ్రహాలను కక్షలో తిప్పుతూ ఉంటాడు. తన యొక్క వేడి ద్వారా అన్ని గ్రహాలపైకి వేడిని వెదజల్లుతూ ఉంటాడు. తన యొక్క ఉష్ణశక్తి ద్వారా, కాంతి శక్తి ద్వారా అందరికీ వెలుగు ఇస్తూ ఉంటాడు. ఇలా చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి వేరు వేరు అంశాల పరంగా చూస్తే అక్కడ అలా ఉంటాడన్నమాట సూర్యుడు. ప్రత్యక్ష నారాయణుడు అని కూడా అంటారు. అంటే కామ్యభావంతో ఆయన చేయుడు కర్మలు. అలాగే యోగిని కూడా అర్క అని అనొచ్చు. అంటే ఎవరైతే కామ్యభావంతో కర్మలు ఆచరించారో వాళ్ళందరూ యోగులు, వాళ్ళందరూ కూడా సూర్యులు అనమాట. అందుకే మనకు యోగి వేమన ఒకానొక పద్యంలో అంటాడు ఇలా, కామిగానివాడు కవిగాడు రవిగాడు. అక్కడ రవి అని అంటే ఏంది? ఆత్మయోగం అభ్యసించినటువంటి యోగులు సూర్యుడితో సమానం అన్నమాట. ఈ విషయం భగవద్గీతలో కూడా చెప్పారనమాట. మీరు కానీ పరిశీలన చేస్తే ఆ భగవద్గీతలో ఒక శ్లోకం ఉంటుంది, అది వినండి. ఆ అక్షరంతో ఆ అక్షరం యొక్క అక్షర సత్యము, ఆ అక్షరము అనేది తర్వాత అక్షరం అనేది అక్షరం అనే పదాన్ని మనం పరిశీలిస్తే క్షరం కానిది అని అంటే నాశనం కానిది ఏమిటి? అక్షరమే. అక్షర పరబ్రహ్మ స్వరూపమే నాశనం కానిదనమాట. కాబట్టి అక్కడ కూడా ఆ అంటే ఏమీ లేనిది అనమాట, కానిది లేనిది అన్నమాట. అచల అంటే చలనం లేనిది అనమాట, చలం లేనిది.
తర్వాత వచ్చేసి అర్ధ నా అర్థ అంటే నా రతయింతే ఇది అర్థ అనేది మనకు వ్యుత్పత్తి అర్థం వస్తుంది. అంటే మీ శరీరాన్ని ఒక రథం అని అర్థం చేసుకోవడం కంటే వేరే అర్థం ఇంకొకటి ఈ విశ్వంలో ఏది లేదనమాట. ఇప్పుడు ప్రతి ఒక్క దానికి ఒక్కొక్క అర్థం ఉంటుంది. ఈ అర్థాలల్లే కల్లా అర్థం అనే పదం యొక్క అర్థం ఏమిటంటే మీ యొక్క దాని యొక్క మూల అర్థం ఏమిటి అంటే మీ యొక్క శరీరాన్ని ఒక రథం అనని తెలుసుకోవడమే అత్యుత్తమైనటువంటి అర్థం అన్నమాట. అర్థం అనే పదానికే ఒకానొక అర్థం, అదే పరమార్థం అన్నమాట. అందుకే మనకు శరీరాన్ని రథంతో పోలుస్తారనమాట. అందుకే మనం అర్జునుడు రథంలో కూర్చొని ఉంటాడు, ఆ రథాన్ని పరమాత్ముడు నడుపుతాడనమాట. గొప్ప చేసుకోవడం కంటే గొప్ప అర్థం మానవ జీవితానికి వేరే అర్థం లేదు. అర్థం అనే శబ్దానికి వేరే అర్థం కూడా లేదనమాట. తర్వాత అర్థం, దాన్ని అర్థశాస్త్రం అని అంటారు. అర్థశాస్త్రం అంటే వెల్త్ మేనేజ్మెంట్. వెల్త్ మేనేజ్మెంట్ లేకుంటే శరీరం అనే రథాన్ని కూడా ముందుకు సాగించలేము కదా. ఈ విధంగా కూడా మనం అర్థం అనేదానికి, అర్థశాస్త్రం అనేదానికి కూడా మనకు ఆ అనే అక్షరంలో ఏమీ లేదు లేదా ఏమీ కాదు అని అనేది కూడా అర్థం వస్తుందన్నమాట. ఆ అనే శబ్దం యొక్క అక్షర సత్యం. అతి అంటే వెరీ అని అర్థం అన్నమాట. ఆంగ్లంలో చెప్పాలంటే ఏదైతే ఎక్కువ అయినదో అది అన్నమాట అతి అనేది. తే నా ఇతి సా అతి అనేది వ్యుత్పత్తి అర్థం అవుతుంది దానికి. ఏది ఈ సృష్టిలో అతి అయినది అంటే ఏది అయితే వ్యక్తము లేదో, వ్యక్తముగా లేదో అదే అన్నిటికంటే అతి అయినది. వ్యక్తముగా కానిదేది అవ్యక్తమైనటువంటి పరమాత్మ. పరమాత్మనే అన్నిటికంటే గొప్పది అన్నమాట. అన్నిటికంటే అతి అయినది ఎవరు అంటే పరమాత్మ. పరమాత్మ కంటే అతి అయినటువంటి వాడు ఎవరూ లేరన్నమాట. ఇప్పుడు ఇంకొక పదం కూడా చూస్తాము. అర్ధ అంటే హాఫ్ అన్నమాట. నా అర్ధ లేకపోతే నా అర్ధ అనే శబ్దం వస్తుంది. నా అంటే ఏదైతే అర్థం అంటే సగం అన్నమాట. ఏది అయితే ధరించి అర్ధ అంటే ధరించి ఉండడము, ధరించి రమిస్తూ ఉండడం అన్నమాట.
ఏది అయితే ధరించి ఉందో అదే సగము. మనం దేహాన్ని ధరించి ఉండాము. మనము దేహము అని అనుకోవడమే ఒకనొక అర్ధజ్ఞానం అన్నమాట. మనం దేహమే నిజంగానే, కానీ ఇంకొక అర్ధసత్యం ఏమిటంటే మనం ఆత్మ కూడా. అర్ధము అనే పదానికి ఇది అర్థం అన్నమాట. ఈ విశ్వమంతా ధరించి ఉన్నది రెండే, ఒకటి రెండే అర్థాలన్నమాట. ఒకటి వ్యక్తమయ్యేటువంటి జీవాత్మ, రెండు వ్యక్తం కానటువంటి అవ్యక్తమైనటువంటి పరమాత్మ. కాబట్టి ఈ విశ్వంలో రెండే వస్తువులు ఉంటాయి ఎక్కడైనా కానీ, జీవాత్మ లేదా పరమాత్మ. వ్యక్తం కాలేదా అది పరమాత్మ అవుతుంది, వ్యక్తమైందా అది జీవాత్మ అవుతుంది. ఎక్కడికైనా వెళ్ళండి, ఏ గ్రహం పైకైనా వెళ్ళండి, ఏ యొక్క విశ్వంలోకైనా వెళ్ళండి, ఈ రెండే వ్యక్తమయ్యేది. దీన్నే సాంఖ్యం అన్నారు మన వాళ్ళు. ఇప్పుడు ఒక రాయిని తీసుకుందాము, ఆ రాయి పరమాత్మతో సమానం, అది వ్యక్తం కాదు, అది వ్యక్తి కాదు అది, కానీ అందులో పరమాత్మ యొక్క స్వరూపం ఉంటుంది. ఒక వేరే ఇదేది ఒక గాలిని తీసుకుందామా, అది వ్యక్తం కాదు, అది శక్తి రూపంలో ఉంటుంది. పరమాత్ముని యొక్క దివ్య విభూతుల్లో గాలి అనేది ఒకటి అన్నమాట. అలాగే రాయి అనేది కూడా ఒకానొక భూతత్వమైనటువంటి పరమాత్ముని యొక్క విభూతుల్లో అది ఒకటి. అలా ఇంకొక పదం వచ్చేసి అలా. అలా అంటే లయం ఏదైతే కాదో అదేనన్నమాట. లయం అసలు లయమే లేనిది ఏదైతే ఉందో అదేనన్నమాట అలా అనేది. అంటే ఆ అంటే లేనిది, ఏది అయితే లా అంటే లయం అన్నమాట. ఏది అయితే లయము కానిదో అదే అలా. మనకు ఒకానొక ఈ పద మీరు ఏ పదంలో అయితే ఇప్పుడు మీకు ఒకానొక కంక్లూషన్కి వచ్చారు, ఎక్కడైతే కంక్లూషన్కి వస్తాను ప్రతి స్లైడ్లో ప్రతి అక్షరం గురించి చెప్పిన దాంట్లో చివరిలో కంక్లూషన్ ఆ అనే అక్షరం యొక్క ఏ పదంలో అయినా కూడా ఆ అనే అక్షరాన్ని పరిశీలన, పరిశోధన, ఆత్మశోధన చేస్తే అది ఆ అంటే ఏమీ లేనటువంటి ద్వైత స్థితి. సృష్టి ప్రారంభంలో ఏదో ఉంది అనని జీవాత్మ ద్వైత స్థితిలో ఉంటాడనమాట. అంటే అద్వైత స్థితి అయినటువంటి పరమాత్మ నుంచి విడిపోయి ద్వైత స్థితిలోకి వస్తాడు. ఆ ద్వైత స్థితిలో ఏదో ఉంది అనని తనను తాను సంకల్పించుకొని ఆనందం కోసము అనేకమైనటువంటి భూమికలలో, ఇక్కడ భూమి అని అంటే మన యొక్క ఫిజికల్ ఎర్త్ ప్లేను, భూమిక అని అంటే యాస్ట్రల్ ప్లేన్స్ అన్నమాట. సూక్ష్మ మండలాలని భూమిక అని అంటారు. భూమికలు అంటే ఈ యొక్క విశ్వం అనేది ప్రకంపన కంపించేటువంటి ఒకానొక ఆసిలేటర్. ఆసిలేటర్ అంటే ఫిజిక్స్ చదివితే తెలుస్తుంది. ఆసిలేటర్ అంటే ఏదైతే కంపిస్తూ ఉంటుందో అది అనమాట. అట్లే ఈ యొక్క విశ్వంలో అనేక పౌనఃపున్యాలలో అనేకమైనటువంటి లోకాలు విస్తరించి ఉన్నాయి. ఆ యొక్క లోకాలలో అనేక జీవాత్మలు, అనేకమైనటువంటి వస్తువులు ఉంటాయన్నమాట. ఆ ప్రకంపనకు తగ్గట్టుగా ఆ యొక్క ఆ విశ్వంలో స్థిరంగా ఉంటాయి. అలా స్థిరంగా ఉండేలాగా చేసేది వచ్చేసి మళ్ళా పరమాత్మ శక్తి అనమాట. ఏ లోకానికి ఏ ఫ్రీక్వెన్సీకి ఆ ఫ్రీక్వెన్సీ స్థిరంగా ఉండేటట్టుగా చేసేది మళ్ళా పరమాత్మ శక్తి అన్నమాట. అలా ఆ అంటే ద్వైత స్థితిలో ఉండేటువంటి ఏమీ లేని స్థితి. కానీ దీనే ద్వంద్వం అని కూడా అంటారు. తర్వాత వచ్చేసి నా అంటే ఏమీ లేని అద్వైత స్థితి. ఈ నా అనే అక్షరం వచ్చేసి మనకు సంస్కృతాంధ్ర భాషల్లో చాలా చివర్లో వస్తుంది. అంటే కామ్య కర్మ, కా నుంచి కా కా గా గా ఇవన్నీ అయిపోయిన తర్వాత నా అని వస్తుంది. తర్వాత ఇవన్నీ అనుభవించిన తర్వాత జీవాత్మ అనేది ఏమీ లేదు అనని తెలుసుకుంటాడు అనమాట. ఇంతటితో ఈ వీడియో సమాప్తము. వీక్షించినందుకు ధన్యవాదాలు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు జ్ఞానాన్ని.